Nammika ఛానల్కి స్వాగతం అండి. పొటాటోతో ఈవినింగ్ స్నాక్స్ సూపర్గా ఉంటుందండి. పిల్లలు వచ్చే టైంకి ఇలా చేశారంటే రెండు బంగాళదుంపలు ఉడికించి అందుట్లో రెండు స్పూన్లు వాటర్ పోసుకోవాలి. కోడిగుడ్డు చెదగొట్టిపోయాలండి. రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు ఈస్ట్ వేసుకోవాలంటే ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ బాగా కలిపేసి గంట పక్కన పెట్టేసి ఇలా చపాతీలా ప్రిపేర్ చేసుకోవాలి. పైన చీజ్ పెట్టుకోవాలండి. చీజ్ పెట్టుకుని కవర్పై చపాతీలు చేసి దానిపై చీజ్ పెట్టి అటువైపు ఇటువైపు ఇలా పొడుగ్గా మడత పెట్టుకోవాలండి. చూడండి, ఇలా బాగా మడత పెట్టుకుని ఇలా సాఫ్ చేసి మళ్ళీ ఇటువైపు అటువైపు కూడా ఇలా పైకి మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టేసి స్టవ్ పై బాండి పెట్టి అందులో ఆయిల్ పోసి ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయినాయి. జ్యూసీ జ్యూసీగా అలా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. మీలో కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్.